Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, ఒక ఎగ్జామ్ తోటి అయితే మనకు OICLలో అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. శాలరీ వచ్చేసి మనకు ఫార్టీ థౌజండ్ వరకు అయితే ఉంది. సో మరి ఆ జాబ్స్ ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లికేషన్ చేయాలి, సో ఈ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్, jobinformation కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ గ్రూప్లో కానీ మీ యొక్క సర్కిల్లో కానీ షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే unemployment ఉంటారో మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి. సో మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. సో ఒక ఎగ్జామ్ తోటి మనకు OICLలో అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. సో జీతం వచ్చేసి మనకు ఫార్టీ థౌజండ్ వరకు అవుతుంది. సో చూద్దాం మరి అవేంటి జాబ్స్, ఎవరు ఎలిజిబుల్ అనేది చూసుకుంటే మనకు orientalinsurance కంపెనీ లిమిటెడ్ ఉంది కదా, సో దానిలో అనమాట ఉద్యోగాలు ఉన్నాయి మనకు. సో చూసుకుంటే కంపెనీ ఇది అనమాట, ఓఐసిఎల్ కంపెనీ వచ్చేసి. ఇందులో వచ్చేసి మనకు వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది మనకు. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే, ఆసక్తి అర్హత ఉన్న వాళ్ళైతే ఎవరైనా ఉన్నారైతే కంపల్సరీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను చెప్తాను, అప్లికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో లాస్ట్ డేట్ ఎప్పుడో నేను చెప్తాను. చూసుకుంటే కంపెనీ నేమ్ వచ్చేసి మనకు oriental insurance company limited. So దీనిలో అయితే మనకు అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే అసిస్టెంట్ మేనేజర్ ఉన్నాయి కదా, సో ఆ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. పోస్టులు ఏంటంటే దాదాపు మనకు చూసుకుంటే ఐదు వందల పోస్టులు అయితే ఉన్నాయి. సో చాలా పోస్టులు అనమాట, ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మంచి opportunity, ఎవరైతే ఉన్నారో క్వాలిఫికేషన్ వాళ్ళైతే కంపల్సరీ అప్లికేషన్ చేయండి, మిస్ చేసుకోకండి, బెస్ట్ opportunity అనమాట. సో మొత్తం పోస్టులు వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో చూసుకుంటే assistant class three backlog post కలుపుకొని మొత్తం అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ వరకు అయితే మనకు ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మనకు ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు అసిస్టెంట్ క్లాస్ త్రీ బ్యాక్లాగ్ మొత్తం అవి ఇవి కలుపుకొని మొత్తం ఐదు వందల పోస్టులు ఉన్నాయి. మంచి opportunity, ఎవరైతే ఎలిజిబుల్స్ ఉంటారో కంపల్సరీ అప్లికేషన్ చేయండి. సో దీనికి క్వాలిఫికేషన్ అంటే మరి ఎలిజిబిలిటీ ఏమి ఉండాలంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా degree ఉత్తీర్ణత, ఓకేనా, గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మనకు ఏదైనా degree ఉత్తీర్ణత సాధించి ఉండాలి.
పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీలో ఇంగ్లీష్ ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక యూనివర్సిటీ నుంచి కంపల్సరీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి, degree కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ డిగ్రీలో ఒక సబ్జెక్ట్ ఇంగ్లీష్ అయితే చదివి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇదొకటి, ఓకేనా. ఈ రెండు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ అప్లికేషన్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ చదివే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. సో ఆల్టర్నేట్గా ఎవరైతే degree కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ అప్లికేషన్ చేయండి. మంచి company, oriental insurance company limited అనమాట ఇది. సో మనకు దాదాపు ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది ఎలిజిబిలిటీ మనకు degree కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కంప్లీట్ కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. అదేవిధంగా ఇంకో చెప్పాను కదా, పదవ తరగతి అంటే ఇంటర్మీడియట్ డిగ్రీలో ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ అయితే చదివి ఉండాలి, అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఏజ్ విషయానికి వస్తే వయోపరిమితి ఎంత ఉండాలంటే కనిష్టంగా వయోపరిమితి వచ్చేసి మనకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి. అంటే ట్వంటీ వన్ ఇయర్స్ కంటే తక్కువ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గరిష్టంగా చూసుకుంటుంటే హైయెస్ట్ మనకి ఎంత ఉండాలంటే థర్టీ ఇయర్స్ ఉండాలి, అంటే ముప్పై ఏళ్ళు అయితే దాటకూడదు. కనిష్టంగా ట్వంటీ వన్ ఇయర్స్, గరిష్టంగా ముప్పై ఏళ్ళు, అంటే ముప్పై సంవత్సరాలు అయితే దాటకూడదు. సో మనకి ఇంకేమన్నా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి కదా, అవి మాత్రం మీకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అవి వర్తిస్తాయి, అవి అవి కంపల్సరీ ఉంటాయి. వాళ్ళు ఇచ్చిన రిజర్వేషన్స్ అంటే ఏజ్ ప్రకారం అయితే ట్వంటీ వన్ కంటే తక్కువ ఉండకూడదు, థర్టీ కంటే ఎక్కువ ఉండకూడదు. ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే మీకు ఆ ఏజ్ అయితే కలపడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి చూసుకుంటే మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ముప్పై ఒకటికి ముందు, రెండు వేల నాలుగు జూలై ముప్పై ఒకటి తర్వాత జన్మించిన వారై ఉండకూడదు. సో ఏ ఒకటి ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోండి, మస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మరొకసారి చెప్తున్నాను, పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ముప్పై ఒకటికి ముందు పుట్టి ఉండకూడదు. అదేవిధంగా రెండు వేల నాలుగు జూలై ముప్పై ఒకటి తర్వాత జన్మించి ఉండకూడదు. సో ఈ డేటు, ఈ ఇయర్, ఈ రోజు ముందు తర్వాత జన్మించకుండా ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, సింపుల్గా. ఇంకోటి చూసుకుంటే మనకు నిబంధన అనుసరించి సంబంధిత వర్గాల కంటే ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు వాళ్ళకు ఏజ్కి సంబంధించి కొన్ని రిలాక్సేషన్స్ ఉంటాయి కదా, అవి మీకు ఆల్టర్నేట్గా అవి కూడా వర్తించడం అయితే జరుగుతుంది, అవి కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. మరొకటి చూసుకుంటే మనకైతే దీని యొక్క అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు సెవెంటీన్త్ లాస్ట్ డేట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడు ఆగస్టు సెవెంటీన్త్ లాస్ట్ డేట్, ఓకేనా. మరొకటి చూసుకుంటే మరి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే చూసుకుంటే S C, S T, P W D, ex service అని అభ్యర్థులకు వచ్చేసి మనకు వంద రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, పీడబ్ల్యూడి వాళ్ళకు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళకు వచ్చేసి అప్లికేషన్ ఫీజు వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. మిగతా అభ్యర్థులు ఉన్నారు కదా, ఓబీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు అంటే జనరల్ కేటగిరీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ చేసేటప్పుడే మీరు ఫీజు పే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఇది ఫీజు విషయానికి వస్తే మాత్రం ఓబీసీ అండ్ జనరల్ వాళ్ళకైతే ఎనిమిది వందల యాభై రూపాయలు, మిగతా వాళ్ళకి వచ్చేసి మనకు వంద రూపాయల ఫీజు అయితే ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది మన అప్లికేషన్ ఫీజుకు సంబంధించి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎగ్జామ్ ఎగ్జామ్ గురించి చూసుకుంటే మరి ఎన్ని స్టెప్పులలో ఎగ్జామ్ ఉంటుంది, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏం చేస్తారు, ఏ విధంగా ఉంటుంది అనుకుంటే మనకు చూసుకుంటే మనకు రెండు ఉన్నాయి. టైర్ వన్ ఎగ్జామ్ ఉంది, టైర్ టూ ఎగ్జామ్, రెండు ఎగ్జామ్స్ అయితే ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. మనకు టైర్ వన్ వచ్చేసి ఎగ్జామ్ వచ్చేసి మనకు సెప్టెంబర్ సెవెంత్ అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ డేట్స్ కూడా ఇచ్చారు. టైర్ వన్ ఎగ్జామ్ వచ్చేసి మనకు సెప్టెంబర్ సెవెన్ సెప్టెంబర్ సెవెన్కి టైర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా టైర్ టూ టైర్ టూ చూసుకుంటే మనకు వచ్చేసి అక్టోబర్ టెన్ అక్టోబర్ టెన్కి టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ఈ రెండు ఎగ్జామ్స్ ఆల్రెడీ డేట్స్ కూడా ఇచ్చారు. టైర్ వన్ ఎగ్జామ్ వచ్చేసి సెప్టెంబర్ సెవెన్, టైర్ టూ వచ్చేసి సెప్టెంబర్ టెన్. సో ఈ రెండు డేట్స్లో మనకైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇంకోటి చూసుకుంటే మనకు స్థానిక భాష టెస్ట్ అంటే మీకు స్టేట్ భాషలు ఉంటాయి కదా, సో దానిలో సంబంధించి త్వరలో అయితే వెల్లడిస్తారని చెప్తున్నారు. అంటే ఏ భాషలో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి దీని మీద ఒకటి ఉంది. దానికి సంబంధించి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ముందు రాబోతుంది. అంటే అంటే మీకు tier one tier two exam ముందే మీకు వస్తుంది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంటుంది కాబట్టి అప్లికేషన్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ అయితే ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. సో దానిలో మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ అప్డేట్ చేస్తారు కాబట్టి అక్కడ చూసుకోవచ్చు. సో స్థానిక భాష గురించి అయితే ఒకటి అప్డేట్ అయితే త్వరలో అయితే చెప్తారంట. ముందైతే అప్లికేషన్ అయితే చేసి పెట్టుకోండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో. మరొకటి చూసుకుంటే మనకు సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ రాత పరీక్ష అంటే ఎగ్జామ్ పెడతారు. మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు పరీక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత టైర్ వన్లో మనకు ప్రిలిమినరీ, టైర్ టూలో మెయిన్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. సో మనకు టైర్ వన్లో వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటారు, టైర్ టూలో వచ్చేసి మెయిన్ ఎగ్జామ్ అంటారు. ఓకేనా, ఈ రెండు అయితే మీకు నిర్వహించడం జరుగుతుంది. ఇంకోటి చూసుకుంటే మనకి రెండు కూడా ఆబ్జెక్టివ్ విధానంలోనే ఉంటాయి. సో రెండు ఎగ్జామ్స్ కూడా మనకు ఆబ్జెక్టివ్ టైప్లోనే ఈ రెండు ఎగ్జామ్స్ అయితే ఉండడం జరుగుతాయి. మెయిన్ ఎగ్జామ్ తర్వాత తుది ఎంపిక కోసం స్థానిక భాష ప్రావీణ్య పరీక్ష అయితే ఉంటుందంట. సో మనకు టైర్ వన్ టైర్ టూ రెండు కూడా మనకు ఆబ్జెక్టివ్ టైప్లోనే రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు తుది ఎంపిక అంటే ఫైనల్ ఎంపిక ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీకు స్థానిక భాష ఉంటుంది కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ అనుకోండి తెలుగు భాష ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కూడా తెలుగు ఉంటుంది. సో ఇట్లా అన్నమాట. ఈ భాషలో అయితే మీకు టెస్ట్ ఉంటుంది, మీకు ప్రావీ మీ యొక్క ప్రావీణ్యతను అయితే చెక్ చేస్తారు. అంటే మీకు తెలుగు ఎంతవరకు వచ్చు, ఎంతవరకు మాట్లాడతారు, దీనికి సంబంధించి అయితే మీకు ఒక టెస్ట్ ఉంటుంది, అది కూడా మీకు పెడతారనమాట. ఈ రెండు exam tier one tier two complete అయిపోయిన తర్వాత మీరు సెలెక్ట్ అయితే లాస్ట్ ఫైనల్గా మీకు తుది అంటే మీ యొక్క స్థానిక భాష టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఓకేనా. సో ఇది కంప్లీట్ అయిపోయినాక ఫైనల్గా అయితే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది.
సో వీళ్ళకి సంబంధించినట్టు వెబ్సైట్ లింక్ నేను ఏ జాబ్ అయినా కానీ కంపల్సరీ మనకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, సంబంధించిన అధికారిక వెబ్సైట్లో కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. నేను అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ అన్ని అక్కడ ఉంటాయి, చూసుకోండి. సో వీళ్ళ యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఉంది మనకు, oriental insurance dot O R G dot in. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి అయితే ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అయితే అప్లికేషన్ అయితే కంప్లీట్ చేస్తుంది. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మాత్రం మస్ట్ అంటూ చూసుకోండి. మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు క్లియర్గా ఇవ్వండి. మీ నేమ్ కానీ, సర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ యొక్క క్వాలిఫికేషన్ మస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్లో చిన్న మిస్టేక్ జరిగినా కానీ డిస్క్వాలిఫై అయిపోతారు. అదేవిధంగా క్వాలిఫికేషన్ కూడా మస్ట్ అండ్ ఇంపార్టెంట్. మరొకటి చూసుకుంటే మీ నేమ్స్ కూడా కరెక్ట్గా ఇవ్వండి, ఓకేనా? మీ అడ్రస్ ఈ మస్ట్ అండ్ should ఇవ్వండి, చూసుకోండి. మీ మొబైల్ నెంబర్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా మెయిల్స్ రావడానికి కానీ మెసేజ్ రావడానికి కానీ క్లియర్గా ఇవ్వండి. సో ఇది అన్నమాట. మొత్తానికి అయితే మనకు ఓరియంటల్ ఇన్సూరెన్స్లో అయితే మనకు ఎగ్జామ్స్ అయితే ఇవి రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఇందులో చూసుకుంటే మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటాం కదా, ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాంగ్గా ఉన్నా కానీ చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీకు తెలుస్తుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే టైర్ వన్ అంటారు కదా, ప్రిలిమినరీ ఎగ్జామ్లో టైర్ వన్ అంటారు. సో టైర్ వన్లో నిర్వహించేటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ కనీస అర్హత పరీక్ష అంటే మనం జస్ట్ క్వాలిఫై అవ్వాలి ఈ ఎగ్జామ్. ఇందులో వచ్చేసి మనకు మూడు సెక్షన్లు ఉంటాయి. మొత్తం వంద ప్రశ్నలు ఇస్తారు, గంటలో పూర్తి చేయాల్సి ఉంటుంది. వంద క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ మినిట్స్లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ క్వాలిఫై టెస్ట్ మాత్రం, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సెక్షన్ వన్లో వచ్చేసి మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు, ముప్పై ప్రశ్నలు ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా ఇరవై నిమిషాల టైం ఉంటుంది, ఓకేనా. మరొకటి చూసుకుంటే సెక్షన్ టీలో టూ ఉంటుంది కదా, అందులో వచ్చేసి మనకు రీజనింగ్ ముప్పై ఐదు ప్రశ్నలు ఉంటాయి, ముప్పై ఐదు మార్కులు ఉంటాయి, ఇరవై నిమిషాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ముప్పై ఐదు సెక్షన్ టూలో reasoning thirty five questions, thirty five marks, twenty minutes, ఓకేనా. సెక్షన్ త్రీలో వచ్చేసి మనకు numerical ability thirty five questions, thirty five marks, twenty minutes, ఓకేనా. ఈ విధంగా మొత్తం మనకైతే వంద మార్కులకి ఎగ్జామ్ అయితే టైర్ వన్ ఉంటుంది. సో వన్ అవర్ టైం అయితే ఉండడం జరుగుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇందులో చూసుకుంటే ప్రతి ఒక్క నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి మనకు, గుర్తుపెట్టుకోండి. మీరు రాంగ్ క్వశ్చన్స్కి నెగిటివ్ మార్క్స్ ఉంటుంది, అది వన్ బై ఫోర్ మీకు తెలుసు కదా, నాలుగు తప్పులకు ఒక మార్క్ కట్ చేస్తారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చూసుకుంటే ఐఓసీఎల్ నిర్దేశించిన మేరకు అభ్యర్థుల కనీస అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుంది. సో వీళ్ళ యొక్క క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి కదా, దాని దానికి సంబంధించి మీరు క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే కంపల్సరీ అవ్వాలి. క్వాలిఫై అయితే మిమ్మల్ని సెలక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళ యొక్క నోటిఫికేషన్లో ఉంటుంది, వీళ్ళ యొక్క ఇచ్చినటువంటి కనీస అర్హత మార్క్స్ ఎన్ని ఉండాలి టైర్ వన్లో అనేది ఉంటుంది కాబట్టి అది చూసుకొని మీరు ఒకసారి అయితే మంచిగా రాయండి. ఎగ్జామ్స్ కూడా ప్యాటర్న్ కూడా ఇచ్చారు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు మొత్తం వంద మార్కులు, వన్ అవర్, మూడు సెక్షన్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో చూసుకుంటే మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, రీజనింగ్ ఉంది అండ్ న్యూమరికల్ అబిలిటీ. సో మూడు సెషన్స్ ఉన్నాయి. మూడింటి నుంచి మనకు మొత్తం వంద క్వశ్చన్స్, వంద మార్కులు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు మెయిన్ ఎగ్జామ్నే మనం టైర్ టూ అంటున్నాం కదా. నేను ఒక ప్యాటర్న్ చూసుకుంటే మనకు టైర్ టూలో నిర్వహించేటువంటి మెయిన్ ఎగ్జామ్ మార్కులు తుది ఎంపికలో పరిగణలోకి తీసుకుంటారు. Tier one only qualifying exam, దాని మార్క్స్ మనం వీళ్ళు కన్సిడర్ చేయాలి. క్వాలిఫై అయితే సరిపోతుంది. అందులో మెయిన్ ఎగ్జామ్ టైర్ టూ ఉంది కదా, ఇందులో వచ్చినట్టు మార్కులు మాత్రం కంపల్సరీ వీళ్ళు కన్సిడర్ చేస్తారు, ఇదే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి టైర్ టూని అయితే మంచిగా చదవండి, స్కోరింగ్ ఎక్కువ చేయండి టైర్ టూలోనే. ఇందులో మనకు ఐదు సెక్షన్లు ఉంటాయి. అందులో త్రీ సెక్షన్స్, ఇందులో అయితే ఐదు సెక్షన్లు ఉన్నాయి. మొత్తం మనకు రెండు వందల యాభై ప్రశ్నలు ఇస్తారు. మొత్తం మనకు రెండు వందల యాభై ప్రశ్నలు ఇస్తారు. రెండు గంటల్లో పూర్తి చేయాల్సింది, అంటే one twenty minutes two fifty questions గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకు ఐదు సెక్షన్లు ఉన్నాయి. ఐదు సెక్షన్లలో ఫస్ట్ చూసుకుంటే మనకు ఫస్ట్ సెషన్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, నలభై ప్రశ్నలు ఉంటాయి, యాభై మార్కులు. ఓకేనా? ముప్పై నిమిషాలు, నలభై క్వశ్చన్లు, యాభై మార్కులు, ముప్పై నిమిషాలు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు రీజనింగ్ నలభై ప్రశ్నలు, యాభై మార్కులు, ముప్పై నిమిషాలు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే న్యూమరికల్ ఎబిలిటీ నలభై ప్రశ్నలు, యాభై మార్కులు, ముప్పై నిమిషాలు. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి కూడా మనకు నలభై ప్రశ్నలు ఉన్నాయి, యాభై మార్కులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పదిహేను నిమిషాల టైం అయితే ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. పదిహేను నిమిషాలే టైం ఉంది. కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించినటువంటి ఫార్టీ క్వశ్చన్స్కి ఫిఫ్టీ మార్క్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, దీనికి మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ నలభై ప్రశ్నలు, యాభై మార్కులు, ముప్పై నిమిషాలు. ఓకేనా? అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు కంప్యూటర్ ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో మనకు నలభై ప్రశ్నలు ఇస్తారు, యాభై మార్కులు, దీనికి మాత్రం పదిహేను నిమిషాల టైం ఉంది. మిగతా వాటికైతే దాదాపు ఒక్కోదానికి హాఫ్ అన్ అవర్ టైం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మొత్తం మనకు రెండు వందల యాభై మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుంది, రెండు గంటలు వన్ ట్వంటీ మినిట్స్ టైం అయితే ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది దీనిలో కూడా మీరు క్వాలిఫైయింగ్ ఎలా ఉంటుందంటే ఈ ఐఓసిఎల్ నిర్దేశించినటువంటి సంబంధించిన మేరకు అభ్యర్థులు అయితే కనీస అర్హత మార్కులు అయితే కంపల్సరీ సాధించాల్సి ఉంటుంది ఈ ఎగ్జామ్లో కూడా. సో క్వాలిఫై అయిన అభ్యర్థులు స్థానిక భాష ప్రావీణ్యత అయితే ముందుకెళ్తారు. సో టైర్ టూలో కూడా అంతే, వాళ్ళు ఇచ్చిన క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు టైర్ టూకి అయితే నెక్స్ట్ టైర్ టూ రాయాల్సి ఉంటుంది. టైర్ టూలో కూడా వీళ్ళు నిర్దేశించినటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నెక్స్ట్ ప్రావీణ్య టెస్ట్ అని చెప్తాను కదా, స్థానిక భాష టెస్ట్ అయితే వీళ్ళు ఎంపిక చేయడం అంటే క్వాలిఫై అవుతారు అన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదనమాట మెయిన్గా ఇది మనకు tier one and tier two exams ఉన్నాయి. రెండు రెండు ఎగ్జామ్ల తర్వాత వీళ్ళు ఫైనల్గా స్థానిక భాష టెస్ట్ పెట్టి ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో మంచి opportunity, ఎవరైతే ఉన్నారో అదైతే degree కంప్లీట్ చేసిన వాళ్ళు కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. ఏది కూడా చెప్పాను కదా, ట్వంటీ వన్ ఇయర్స్ అండ్ మనకు థర్టీ ఇయర్స్ ఈ ఇయర్ లోపు ఈ ఏజ్ అయితే ఉండాలి మీకు. ఈ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రం అప్లికేషన్ చేయండి. మంచి opportunity, మంచి Jobs అనమాట. degree తోటి మనకు Jobs ఉంది. ఇది ఏజ్ స్టార్ట్ కూడా అయింది కదా, మినిమం degree క్వాలిఫై అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. టైర్ వన్ టైర్ టూ కూడా ఎలా ఉంటుందని చెప్పేసి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఏ యొక్క విభాగం నుంచి వస్తాయి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి ఈజీగా ఉంటుంది. అప్లికేషన్ చేసుకోండి మంచిగా. ఈ వీడియోకి అయితే ఇంత లేని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఒక థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. మంచి జాబ్ opportunity ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. degree కంప్లీట్ చేసిన వాళ్ళు ఏజ్ లిమిట్ ఉంది కదా, అది ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోండి, మంచి జాబ్. ఓకేనా? Thank you. Information నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. This is Chandu, me Cryantech zero five zero eight. Thank you.